నీతి అంటే దేవుని కట్టడాల, విధుల, నియమాల ప్రకారంగా నడుచుకోవటం, యథార్థంగా ఉండడం, సత్క్రియలు చేయటం, సత్యమే ప్రవర్తించడం, నమ్మకముగా జీవించడం. పాత నిబంధనలో ధర్మశాస్త్రము పాటించడమే నీతి. కొత్త నిబంధనలో యేసుక్రీస్తును అనుసరించడమే నీతి. అయితే యేసుక్రీస్తును విశ్వసించని నీతిమంతులు కూడా ఉన్నారు. మంచిదే, కానీ వారు దేవుని కృపకు దూరముగా ఉన్నారు. అయితే కృప పొందుకొనుట ఎంతో ధన్యత. ఎందుకంటే నీతికి ఆధారము క్రీస్తే. నీతి రాజ్యము దేవునిదే. నీతి క్రియలు జరిగించు ప్రతివాడు దేవుని సంబంధి అయి ఉన్నాడు.